హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. వర్షాకాలంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు వెంటనే గుర్తొచ్చేది Mirchi bajji. ఎప్పుడు ఒకేలా కాకుండా ఆలు మసాలా స్టఫ్ చేసి మిర్చి బజ్జీలను వేసుకొని వేడివేడిగా ఆ చల్లని వాతావరణంలో తింటూ ఉంటే బా, ఆ ఫీలింగ్ వేరే లెవెల్ అంతే. వింటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూన్ ధనియాలను క్రష్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలను సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత పావు టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా. చాట్ మసాలా లేకపోతే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. ఈ మసాలాస్ అన్నింటినీ బాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న 2 పెద్ద సైజు బంగాళదుంపలను మ్యాష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. బంగాళదుంపలకు మసాలా అంతా పట్టేంత వరకు వీలైనంత మెత్తగా మ్యాష్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆలు స్టఫింగ్ రెడీ. దీన్ని పక్కన పెట్టుకొని 300 గ్రామ్స్ మిరపకాయలను తీసుకున్నానండి. ఇవి నాకు 6 వచ్చాయి. చూడండి, ఇలా పెద్ద సైజు మిరపకాయలను తీసుకుంటే బజ్జీలు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. వీటన్నింటినీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఒక మిరపకాయను తీసుకొని మిరపకాయ చివర భాగంలో 1 ఇంచు భాగానికి కట్ చేసుకొని మధ్యన ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోండి. మరొక దాన్ని కూడా తీసుకొని అలానే కట్ చేసుకొని లోపల ఉన్న గింజలను తీయడానికి మీకు చేత్తో వీలైతే తీసుకోండి, లేదంటే ఒక స్పూన్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగానైనా చేసుకోవచ్చు. ఒకదాన్ని తీసుకొని మధ్యలోకి ఆలు స్టఫ్ చేసుకొని పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. దీనిలో పావు చెంచా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వాము తీసుకొని క్రష్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని ఉప్పు కారం అంతా కలిసేలా పిండిని ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోండి. చూడండి, శనగపిండిని ఉండలు లేకుండా స్మూత్ బ్యాటర్ వచ్చేంత వరకు బాగా కలపండి. అప్పుడే మనకు పిండి గుల్లగా మారి బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. వీలైనంత స్మూత్గా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. మరొకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూడండి, బజ్జీలు వేసుకోవడానికి ఈజీగా ఉండాలంటే ఒక గ్లాస్ తీసుకొని సగం వరకు పిండి వేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టఫ్ చేసుకున్న మిరపకాయను గ్లాస్లో పిండిని బాగా పట్టించి నేను చూపిస్తున్న విధంగా చేసి వేడివేడి ఆయిల్లో బజ్జీలు వేసుకోండి. చూడండి, ఇలానే మరొక దానిని కూడా తీసుకొని వేసుకోండి. 2 లేదా 3 అంతకన్నా ఎక్కువ వేయకండి. ఎక్కువగా వేస్తే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. వేసిన వెంటనే కదపకుండా 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో కుక్ అవుతేనే లోపల వరకు ఫ్రై అవుతాయి. చూడండి, లోపల వరకు ఇలా ఫ్రై అయిన తర్వాత మంచి కలర్ వస్తుంది. అప్పుడు వెంటనే తీసేసుకోండి. ఇలానే మిగిలిన వాటన్నింటినీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను పెద్ద సైజు మిరపకాయలు తీసుకున్నానండి, అందుకే నాకు బజ్జీలు కూడా పెద్ద పెద్దవిగా వచ్చాయి. ఈ మిరపకాయలు పెద్దగా కారం లేవండి, చిన్నపిల్లలు అయితే ఈజీగా తినేస్తారు. ఒక్కటి తినేసరికి వాళ్ళకి పొట్ట ఫుల్ అయిపోతుందండి. నాకు మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చేసిందండి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.